AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్కి, మార్నింగ్ న్యూస్కి ఖచ్చితంగా జర్నలిస్టు సోదరులారా, మీ మీ పత్రికలో వచ్చినటువంటి మెయిన్ ఇంపార్టెంట్ వార్తలను మాకు ఎప్పటికప్పుడు ప్రతిరోజు పంపించండి. మీ యొక్క పత్రిక పేరు, మీ యొక్క మీ పేరును, మీ మండలం పేరు, మీ ఏరియా పేరు ఖచ్చితంగా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క ఆ సమస్యను వెలుగు తీసినటువంటి ఆ యొక్క దానిని కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తాం. మీ యొక్క ప్రతిభను, మీ యొక్క మీరు నిజంగా ఒక వార్త సేకరించాలంటే ఒక విలేకరి చాలా హార్డ్ వర్క్ చేయడం ఉంటుంది, దాంట్లో చాలా రిస్క్ తీసుకోవడం ఉంటుంది. దానిని కూడా ప్రజలకు, మీ యొక్క ప్రతిభను కూడా ఖచ్చితంగా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా మీ మీ పత్రికలో వచ్చినటువంటి అన్ని పత్రికల జర్నలిస్టు సోదరులందరికీ తప్పకుండా మీ యొక్క పత్రికల కట్టింగ్లు మాకు పంపించండి. తప్పకుండా ఎప్పటికప్పుడు మీ యొక్క ప్రాముఖ్యతను, మీ యొక్క కృషిని ప్రజలకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. పూడూరు ప్రధాన రహదారిపై రైతులందరికీ రుణమాఫీ చేయాలని ధర్నా, రాస్తారోకో. ఇది తెలంగాణ పత్రికలో రావడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, ఆడబిడ్డ ఆడబిడ్డల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. ఇది పెగడపల్లి మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. ఇది ప్రజాపక్షం పత్రికలో రావడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. ఇది ఉదయం పత్రికలో రావడం జరిగింది. ఇది రాయికల్ మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. జగిత్యాల జిల్లా రాయికల్ మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త ఇవి. మనం ముందుగా చూసినట్టయితే, పూడూరు ప్రధాన రహదారిపై రైతులందరికీ రుణమాఫీ చేయాలని ధర్నా, రాస్తారోకో. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు జాతీయ ప్రధాన రహదారిపై రైతులు నిన్న బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తున్న సందర్భంలో కొంత కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదు అనే ఒక ఆవేదనతోటి చాలామంది రైతులు కూడా ఇప్పటికీ చాలా బాధపడుతున్నారు. కొంతమంది వారికి సంబంధించినటువంటి అంటే సాంకేతిక లోపాల వల్ల, ముఖ్యంగా ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరులో ఉన్న తప్పుడు పేర్లు, పేరు మిస్టేక్లు కావచ్చు, తర్వాత బ్యాంకులో ఉన్నటువంటి పేరు, బ్యాంకులో ఉన్నటువంటి అకౌంట్ పేరు, తర్వాత అకౌంట్ హోల్డర్ పేరు, ఆధార్ కార్డుపై ఉన్నటువంటి పేరు అంటే వేరువేరుగా ఉండడం కావచ్చు. అదేవిధంగా కొంతమందికి అంటే రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణమాఫీ కొంత కాలేదు, పెండింగ్లో ఉన్నది అది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకు గమనించాల్సింది, చిన్న స్థాయి కొంతమంది తప్పుడు సమాచారాలతోటి, అంటే రేషన్ కార్డులు ప్రాబ్లం కావచ్చు, ఒకే రేషన్ కార్డు ఉండడం ఉండడం కావచ్చు, రేషన్ కార్డులో పేరు లేకపోవడము, రేషన్ కార్డులో కొంతమంది కింది స్థాయి అంటే ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి కింది స్థాయి సిబ్బందికి కూడా పేరు ఉండడం, కొంతమందికి అంటే పెళ్ళిళ్ళు అయి అమ్మాయిలు వెళ్ళిపోయినా కూడా వారి కుటుంబ సభ్యులను ఇప్పటికి కూడా పరిగణించడము, ఆ రేషన్ కార్డులో వారి పేరు ఉండడం వల్ల వారికి కూడా రుణమాఫీ కాలేదు. లేక కొన్ని అనేక సమస్యలు రైతులు ఎదుర్కొంటూ ఉన్నారు. వాస్తవంగా చాలామంది కూడా రుణమాఫీ కాకుండా కూడా కొంతమంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. వారిని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గ్రీవెన్స్ రూపంలో కూడా వారికి అందిస్తూ ఉంది. దీన్ని దీని సందర్భంలో బీఆర్ఎస్ పార్టీలో ఒక ఒక ప్రతిపక్ష పార్టీగా నిన్న పూడూరు చౌరస్తాలో పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకరు వారు ముఖ్య అతిథిగా పాల్గొని రైతులకు అండగా ఉంటాం, ఖచ్చితంగా రైతులకు ప్రతి ఒక్క రైతుకి రెండు లక్షల రుణమాఫీ చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వాన్ని వెంటనే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం స్పందించి రైతులందరికీ మీరు ఇచ్చిన హామీ మేరకు తప్పకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని కూడా వారు డిమాండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆగస్టు పదిహేను వరకే మీరు రుణమాఫీ చేసినామని గొప్పగా చెప్పుకున్నారు కదా, మరి ఏమైంది అని వారు ప్రశ్నించడం జరిగింది. మరి ఇప్పుడు ఆగస్టు పదిహేను కాదు ఆగస్టు ఇరవై అయిపోతున్నా కూడా మరి చాలా మంది రైతులు బాధపడుతూ ఉన్నారు. మరి వారి పరిస్థితి ఏంటి అని కూడా ఇప్పుడు ఇప్పటి వరకు వారిని కనీసం మందలించే నాయకులు లేరు అని వారు ప్రశ్నించడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రయత్నం వారు చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, ఆడబిడ్డల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. ఇది పెగడపల్లి మండలానికి సంబంధించిన ప్రభ ప్రధాన వార్త. ఇది ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని వారు మాట్లాడడం జరిగింది. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో మండల స్థాయి వ్యవసాయ రెవెన్యూ అధికారులతో బుధవారం ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మండలానికి చెందినటువంటి ఇరవై మంది లబ్ధిదారులకు ఇరవై లక్షల విలువైన కళ్యాణ లక్ష్మి చెక్లు అంద అంద అందజేశారు. ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూ అడ్లూరి లక్ష్మణ్ కుమారు పెగడపల్లి మండల కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయంలో ముఖ్యంగా వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులతోటి వారు ప్రత్యేకంగా సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. వారు ఈ సందర్భంగా కళ్యాణ లక్ష్మి చెక్లను కూడా ఒక ఇరవై మంది దాదాపుగా ఒక ఇరవై మంది ఆ లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్లు అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆ ఆడబిడ్డల లక్ష సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని వారు చెప్పడం జరిగింది. తప్పకుండా ఆడబిడ్డలకు అండగా ఉంటాం, ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయబోతా ఉందని వారు వివరించడం జరిగింది. మరొక ఇది ప్రజాపక్షం పత్రికలో రావడం జరిగింది. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నటువంటి ఇంతకుముందు వివరించినటువంటి పూడూరులో జరిగినటువంటి రాస్తారోక ధర్నా కార్యక్రమం తెలంగాణ పత్రికలో రావడం జరిగింది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. ఇది మెట్రో ఉదయం పత్రికలో రావడం జరిగింది. జగిత్యాల జిల్లా రాయికల్ మండల అల్లీపూర్ గ్రామంలోని మహాత్మా జ్యోతి పూలే గురుకుల పాఠశాలను జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేసి పాఠశాల మొత్తం సందర్శించి విద్యా ప్రమాణాల, మౌలిక సదుపాయాల గురించి విద్యార్థులతో మాట్లాడారు. అయితే జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని అల్లీపూర్ గ్రామంలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క పాఠశాలను జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ వార్త ఉదయం పత్రికలో రావడం జరిగింది. అయితే ఇక్కడ అక్కడ ఆ జగిత్యాల జిల్లా కలెక్టరు మాట్లాడుతూ పాఠశాల విద్యార్థులతోటి నేరుగా వారు మాట్లాడడం జరిగింది. తప్పకుండా విద్యా బోధన బాగుండాలి, విద్యార్థుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం, విద్యార్థులకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా సంబంధిత అధికారులపై ఉంటుందని వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పరిసర ప్రాంతాలు కూడా పరిశుభ్రంగా ఉండాలి, విద్యా బోధన సరిగా ఉండాలి, విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటి ఇక్కడ.